ప్రభుత్వ వైద్య విద్య చదవాలనుకునే విద్యార్థుల ఆశలను కూటమి ప్రభుత్వం ఛిద్రం చేస్తుందని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసన్నకుమార్ విమర్శించారు. ఈరోజు కర్నూలు నగరంలోని సుందరయ్య భవనం నందు ముఖ్య నాయకుల సమావేశంలో మాట్లాడుతూ ఆదోని ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేటీకరణ వ్యతిరేకంగా భవిష్యత్తులో అందరూ కలిసికట్టుగా పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సాయి ఉదయ్, రంగప్ప, ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, అంజీ, అబూబకర్, జిల్లా నాయకులు రాము, ఆర్యన్, కాజా తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి కట్టబెట్టడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇదే క్రమంలో ప్రభుత్వ నిధులతో నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీల్ని 10ంటిని ఈరోజు పీపీపీ మోడల్లో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి ఇప్పటికే 4 కాలేజీలకి టెండర్లు ఇచ్చారు. ఆ 4 కాలేజీల్లో ఆదోని కాలేజీ కూడా ఉంది. ఈ కాలేజీ చాలా కారు చౌకగా సంవత్సరానికి 100 రూపాయలు ఎకరాకి ఈరోజు ఇస్తా ఉన్నారు. అంటే ఒక 50 ఎకరాలు కనుక ఆదోని మెడికల్ కాలేజీకి ఉంటే సంవత్సరం 5,000 రూపాయలు కడితే చాలు. ఈరోజు ఆ మొత్తం ప్రభుత్వ నిధులతో నిర్మించినటువంటి బిల్డింగ్ని, స్థలాన్ని మొత్తాన్ని ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి, టీడీపీ అనుయాయులకి ఈరోజు ఇవ్వడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఈరోజు సిద్ధపడింది. దీన్ని ఎస్ఎఫ్ఐ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నది. ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు అనేక ప్రైవేట్ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ లో ఇంటర్మీడియట్ చదువుకుని సీటు రాక లాంగ్ టర్మ్ లక్షల్లో రూపాయలు ఈరోజు ఖర్చు పెడుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. ఈ 10 మెడికల్ కాలేజీలు వస్తే ఈ 10 మెడికల్ కాలేజీల్లో మాకు సీట్లు వస్తాయని భావించిన వాళ్ళు లక్షల్లో ఈరోజు విద్యార్థులు ఎదురు చూస్తా ఉన్నారు. ఎవరైతే ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులు ఉన్నారో ఆ వాళ్ళ ఎదురు చూపులు మొత్తం ఈ ప్రభుత్వం నాశనం చేస్తా ఉంది. వాళ్ళ కలల్ని, వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ భవిష్యత్తుని మొత్తాన్ని ఈ రోజు చిత్రం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని ఎస్ఎఫ్ఐ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. ఎప్పటికైనా ప్రభుత్వం బుద్ధి తెచ్చుకుని 10 మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ రంగంలోనే ప్రభుత్వ నిధులతోనే నిర్మించాలని ఈ రోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉంది. ఈ రోజు గూగుల్ డేటా సెంటర్ పెట్టామని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తా ఉన్నారు. వాళ్ళకి 22,000 కోట్ల రూపాయల రాయితీ ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు అనేక ప్రాంతాల్లో పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్ పెట్టిన వాళ్ళకి కూడా కోట్ల రూపాయలు ఈరోజు రాయితీలు ఇస్తా ఉన్నారు. కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ప్రతి పెట్టుబడిదారికి ఈరోజు రాయితీలు ఇస్తా ఉంది ప్రభుత్వము. అవసరమైతే ప్రభుత్వం వాళ్ళతోనే మాట్లాడి వాళ్లే నిధులు పెట్టి ఈ రోజు ఆ కాలేజీని నిర్మించే దానికోసం ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆ ప్రభుత్వం కళాశాలలుగానే ఈ రోజు నడిచే దానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. పెట్టుబడిదారులకేమో వేల కోట్ల రూపాయలు రాయితీ ఇస్తా ఉన్నారు. మరోపక్క ప్రభుత్వ కాలేజీలేమో ప్రైవేట్ వాళ్ళకి ఇంకా మరింత పెట్టుబడిదారులను పెంచేదానికోసం, వ్యాపారం ఇంకా బాగా పెంచేదానికోసం ఈరోజు ప్రయత్నం చేస్తా ఉంది. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాదు, పేద విద్యార్థుల ప్రభుత్వం కాదు, మధ్యతరగతి విద్యార్థుల ప్రభుత్వం కాదు. ఈ ప్రభుత్వం పెట్టుబడిదారులు, కార్పొరేట్ల ప్రభుత్వం. అందుకనే గతంలో గత ప్రభుత్వం అటువంటి విధానాలు తీసుకొస్తే ప్రజలందరూ దాన్ని తిప్పికొట్టారు. చివరికి 11 సీట్లే వచ్చినాయి. కాబట్టి అటువంటి విధానాలని వీళ్ళు ఇంకా పెంచి పోషిస్తా ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.